హలో ఆల్, ఈరోజు రెసిపీ ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే మటన్ ఫ్రై. ముందుగా కుక్కర్లో మటన్ తీసుకుని దానిలో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ అవ్వనివ్వాలి. మటన్ బాగా కుక్ అయ్యాక ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న మటన్ని కూడా తీసుకుని దీనిలో యాడ్ చేయాలి. ఇప్పుడు మటన్ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా జీడిపప్పు కూడా తీసుకుని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసి ఆ మసాలా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. చివర్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఈజీగా చేసుకోగలిగే మటన్ ఫ్రై రెడీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ do subscribe.